పెద్దసారు Chandrababu Naidu గారు వచ్చారు, చెప్పదలుచుకుని చెప్పారు, బయలుదేరిపోయారు. మాలాంటి వాళ్ళం ఇంకొక అడుగు ముందుకేసి కూడా చెప్పాం, రాయలసీమకి ఏమన్నా చెప్తారా అని ఆలోచించాం. రాయలసీమ గురించి కూడా ప్రత్యేకంగా ఏ మాట మాట్లాడలేదు. అనంతపురంలో ఉన్న నేను ప్రజాప్రతినిధుల్ని కోరుకుంటా ఉన్నా, దయచేసి అనంతపురం అభివృద్ధి అంటే రైతు అభివృద్ధి, రాయలసీమ అభివృద్ధి అంటే యువకులకు, రైతాంగానికి, వివిధ వర్గాల ప్రజలకు జీవితంలో కలిగే మంచి మార్పులు, అట్లాగే ఈ ప్రాంతంలో జరిగే మంచి మార్పులు, మంచి ఏర్పాట్లు ఇవి జరగాల అని అనుకుంటారు ఎవరైనా, అది ప్రకటిస్తారేమో అని చూసాం. బాబు గారు, మీరు కోపం తెచ్చుకోవద్దండి. ఈ మధ్యకాలంలో కోపగించుకుంటా ఉన్నారు అధికారంలో ఉన్నవాళ్ళు. కోపగించుకుంటే భయం వేస్తుంది. మీరు హైకోర్టుకి అఫిడవిట్ రూపేణా Kurnool లో ఉన్న హైకోర్టు కాదు, అక్కడ ఉన్న అన్ని న్యాయ సంబంధమైన ఇన్స్టిట్యూట్స్ అన్నీ కూడా మేము అమరావతి ప్రాంతానికి తీసుకెళ్తామని ప్రకటించారు. అక్కడికి రావాల్సిన న్యాయ విశ్వవిద్యాలయంతో సహా హడావుడిగా మీరు అసెంబ్లీలో తీర్మానం చేశారు. ఏమని? Kurnool కు హైకోర్టు బెంచ్ ఇస్తాము అని. నిజంగా బాబు గారు, అట్లాగే రాయలసీమలో ఉన్న ప్రజాప్రతినిధులారా, మీరు ఒక్క నిమిషం ఆలోచించమని కోరుతా ఉన్నా. హైకోర్టు మొత్తం పెద్దదా, హైకోర్టు బెంచ్ పెద్దదా? శ్రీబాగ్ ఒడంబడిక మళ్ళీ లేవనెత్తా ఉన్నారు. రాష్ట్రాల మధ్య కాదు, కనీసం కుటుంబాల మధ్య కూడా పెద్ద మనుషుల ఒప్పందం అమల్లో ఉంటుంది. శ్రీబాగ్ ఒడంబడిక నిర్ణయం ప్రకారం ఆనాటి అనంతపురం జిల్లా నేతలు వ్యతిరేకించారు కూడా, మేము రాము అని చెప్పారు, మాకు నష్టం జరుగుతుంది. స్వర్గీయ పిల్లై లాంటి వాళ్ళు ఒప్పుకోలేదు. అయినప్పటికీ కూడా ఆ రోజున మద్రాసులో మద్రాసులో మీరు కూర్చొని చేసే ఏర్పాట్లు మర్చిపోతే ఎట్లా?
మీరు హైకోర్టు కానీ రాజధాని కానీ రాయలసీమ ప్రాంతానికే ఏదో ఒకటి ఇవ్వాలి, ఇస్తాం, కోరుకునే అధికారం రాయలసీమ వాళ్ళకే ఉంటుంది అని చెప్పాం, చెప్పుకున్నారు ఆ రోజున. కృష్ణా జలాలు రాయలసీమ అవసరాలు తీరిన తర్వాతనే మిగతా విషయం ఆలోచిస్తామని కూడా దాంట్లో ఒక మాట ఉంది. ఇంకా అనేక అంశాలు ఉన్నాయి, అనేక అంశాల గురించి మరి ఎప్పుడైనా సందర్భానుసారం మాట్లాడుకోవచ్చు. ఏదైతే హైకోర్టు గత ప్రభుత్వం ఇక్కడ ఇచ్చిందో దానికి అసంతృప్తిగా ఉన్నాం మాలాంటి వాళ్ళం. ఎందుకు హైకోర్టు ఎందుకు మాకు రాజధాని ఇవ్వచ్చు కదా అని సర్దుకునే ప్రయత్నం చేసినాం, ఏదో హైకోర్టు అయినా వచ్చింది లేని. కానీ మీరు పైన ఉన్న చొక్కాని కింద ఉన్న ప్యాంట్రీ లాగేసుకొని ఆ లోదుస్తులతో నిలబెట్టి ఇదే మేము మీకు ఇచ్చే గాలి ఆడుతుంది మీకు అని చెప్తే ఎంత ఎంత అసంబద్ధంగా ఉంటుందో, హైకోర్టును తీసుకెళ్ళి హైకోర్టు బెంచ్ ఇస్తామని చెప్పడం కూడా అంతే అసందర్భంగా ఉంటుంది. రాయలసీమ ప్రజానీకాన్ని మోసం చేయడం తప్ప ఇంకోటి కాదన్న సంగతి మీరు ఆలోచించి గమనించమని కోరుతా ఉన్నాను.